ఓం భూవరాహాయ నమః. అనంత విశ్వాలలో, అనంత విశ్వంలో అఖండ మహాసంకల్పమే మానవ జీవితానికి పరిష్కారం అనేటువంటి నిర్ధారణ సందర్భంగా 12 రోజులు అఖండ మహాసంకల్ప విశ్వవ్యాప్త సంకీర్తన నవవిధ భక్తి యోగాల్ని సంకీర్తనగా చేసేటువంటి క్రమంలో 9వ రోజు సందర్భంగా అఖండ మహాసంకల్పమే మానవ జీవితానికి పరిష్కారము, అఖండ మహాసంకల్ప ప్రాధాన్యత విశ్లేషణ. అఖండ మహాసంకల్పం తిరుమలలో జరిగేటువంటి బ్రహ్మాండ నాయకుడి వద్ద జరిగేటువంటి నిత్య కళ్యాణంలో విశ్వ కళ్యాణంగా లోక జీవన హేతున అనేటువంటి లోకం జీవించటానికి భూమాత నిరంతరం మోస్తూ ఉంది, ఇస్తూ ఉన్నది, ప్రాణశక్తిని పరమాత్మ నిరంతరం ప్రసాదిస్తున్నాడు అనేటువంటి మూలభావాన్ని శ్వేతవరాహ కల్పే అనంతమైనటువంటి కాలాన్ని ప్రతినిత్యం చెప్పబడుతూ ప్రతినిత్యం వీక్షణగా గృహంలోకే తిరుమల తిరుపతి దేవస్థానం ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరూ వీక్షించేందుకు ప్రత్యక్ష నిదర్శనమై ఉన్నది. ఇది ప్రథమ విశ్లేషణ. ఈ విశ్లేషణ విచారణ ఎవరు చేసుకున్నా ప్రతినిత్యం కళ్యాణం, విశ్వ కళ్యాణం మన గృహంలో వస్తుంది. దాంట్లో చెప్పబడేటువంటి అఖండ మహాసంకల్పంలో 4 అంశాలు ఉన్నాయా లేదా అనేటువంటి ఒక ప్రశ్న ఎవరైనాను ప్రశ్న వేసుకుంటే స్పష్టమైనటువంటి జవాబు వీక్షణగా ప్రత్యక్ష దర్శనంగా ఎవరైనా స్పష్టత అవకాశం ఉంటుంది. ఏ దేవాలయంలో అయినా కానీ రాష్ట్ర వ్యాప్త దేవాదాయ శాఖ దేవాలయాల్లో, ప్రైవేట్ దేవాలయాల్లో ఎక్కడ చూసినా దాదాపు 200 సంవత్సరాల క్రితం మా తాతగారు శత ప్రతిష్టాపనాచార్యులుగా రాష్ట్ర వ్యాప్తంగా దేవాలయాలు సువర్ణ ఘంటాకంకణ బిరుదాంకితులై ఆయన వైఖానసాగమోక్తంగా 200 దేవాలయాలు ప్రతిష్ఠించారు. ఒక 100 సంవత్సరాల తర్వాత అవి ఏకకాలార్చనగా, ఏకకాలార్చన విఖనస మహర్షి భక్త్యా భగవంతం నారాయణ మర్చేత్ పర వ్యూహ అర్చ విభవ అంతర్యామి తత్వాన్ని మానవ దేహాల్లో, గృహాల్లో, దేవాలయాల్లో, క్షేత్రాల్లో, దేశ విదేశాల్లో అర్చామూర్తిగా ప్రతిష్ఠ చేసుకుంటే పరతత్వం, వ్యూహతత్వం, అర్చాతత్వం, వైభవతత్వం, అంతర్యామి తత్వం, పరమాత్మ 5 అంశాల తత్వాల్లో ఉన్నాడు అని భృగు, అత్రి, మరీచి, కశ్యపుల ద్వారా వైఖానసాగమోక్తాన్ని అనేక సంహితలుగా ఆయన వ్యాప్తిలోకి తీసుకొచ్చి ప్రస్తుత ఆధునిక కాలంలో కూడా తిరుమలలో వైఖానసాగమోక్తంగా సుప్రభాత సేవ నుంచి ఏకాంత సేవ వరకు అద్భుతంగా శాస్త్రోక్తంగా ప్రతినిత్యం స్వామివారికి జరిగేటువంటి 14,000 మంది నిర్వాహకులతోటి కనీసం 200 మంది అర్చక పరివార పరిచారకులతోటి స్వామివారికి నిత్య కైంకర్యాలు జరిగేటువంటి క్రమంలో సుప్రభాత సేవ నుంచి సాయంత్రం ఏకాంత సేవ, రాత్రి ఏకాంత సేవ వరకు దాదాపు 20 గంటలు, 22 గంటలు, గంటకి 5,000 మంది లెక్కన 1,00,000 మంది దర్శనం చేసినప్పటికీ స్వామివారి సుప్రభాత సేవ నుంచి ఏకాంత సేవ వరకు అన్ని సేవలకి ఏ భంగం లేకుండా జరుగుతున్నటువంటి అనేక క్షేత్రాల్లో ప్రత్యక్షంగా వీక్షించగలిగినటువంటి ఏకైక క్షేత్రం బ్రహ్మాండ నాయక శ్వేత వరాహ కల్పంలో శ్వేత వరాహ స్వామి అనుమతి మేరకు వెంకటాచలంలో 7 కొండల మీద ఉన్నటువంటి బ్రహ్మాండ నాయకుడి వద్ద చెప్పేటువంటి అఖండ మహాసంకల్పమే మానవ జీవితానికి మహర్షుల ద్వారా ప్రమాణంగా ఇవ్వబడింది. ఇది నిర్ధారణ. ఇది ఎవరైనా తర్క విచారణ చేసుకోవచ్చు. ఈ కార్యనిర్వాహక తత్వంలో సుప్రభాత సేవ నుంచి గంటకు 5,000 మంది లెక్కన కొన్ని సెకండ్ల కాలమే స్వామివారిని దర్శించి వెళ్ళిపోతూ ఉంటారు. కేవలం దర్శనం మాత్రమే వెళ్ళిపోతూ ఉంటారు. అటువంటి నిర్వాహక వ్యవస్థలో 200 మంది స్వామివారికి సుప్రభాత సేవ నుంచి ఏకాంత సేవ దాకా స్వామివారికి జరుగుతున్నదా లేదా అనేదాన్ని విచారణ చేయండి ఎవరైనా. షట్కాలార్చనగా ప్రతి 3 గంటలకి స్వామివారికి నివేదన, అర్చన, సంకల్పము, విష్ణు సహస్రనామం, ప్రతినిత్యం విష్ణు సహస్రనామం జరుగుతూ ఉంటుంది స్వామివారికి ప్రతినిత్యం. మేము స్వయంగా వైఖానసాగమోక్తంగా మా తాతగారి అనుగ్రహంతో వైఖానసులుగా ఆ కుటుంబంలో జన్మించిన కారణంగా ఈ దేహానికి అర్హత కలిగింది కాబట్టి మా నాన్నగారు మా కుటుంబ సభ్యుల ప్రేరణతోటి ప్రతి సంవత్సరం 2 సార్లు స్వామివారి దగ్గరికి ఉదయాన్నే సుప్రభాత సేవ అయిన తర్వాత తొలి అర్చన అనంతరం 5-5:30 గంటల లోపల ఆ మహాద్వారం దగ్గర పురుషులకు మాత్రమే నిలబడితే, ఉపనయనం అయిన తర్వాత పురుషులకు మాత్రమే నిలబడితే దాదాపు ఒక 200 మంది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అర్చన చేసేటువంటి వాళ్ళు అక్కడ నిలబడితే నేరుగా మహాద్వారాన్ని దగ్గరికి వెళ్ళి లోపలికి తీసుకెళ్ళి హారతి, తీర్థం, శడగోపం స్వామివారిది నెత్తిన సత్యధర్మం అనేటువంటి శడగోపం పాదాలని తాకిస్తారు. అది ప్రతి సంవత్సరం దాదాపు 30 సంవత్సరాల నుంచి 25 సంవత్సరాల నుంచి సంవత్సరానికి 2 సార్లు లెక్కన ఒక 50 సార్లు స్వామివారి దర్శనమయ్యారు. అక్కడ సేవలు కూడా వెండి బిందెతోటి స్వామివారికి నీళ్లు, ప్రసాదాలు, అక్కడ ఆర్జిత సేవలు జరుగుతూ ఉంటాయి. కదంబ స్వామివారికి అద్భుతమైనటువంటి సేవలు జరిగేటువంటి క్రమంలో 2-3 కొన్నిసార్లు స్వామివారి సేవల్ని పోటులోంచి ప్రసాదాలు తెచ్చి అక్కడ పెట్టేటువంటిది, అభిషేకానికి వెండి బిందెతోటి నీళ్లు తెచ్చేటువంటి అవకాశాన్ని కూడా, పరిచారిక అవకాశాన్ని కూడా కలిగించబడింది. అక్కడ వీక్షణ చేస్తే సుప్రభాత సేవ నుంచి ఏకాంత సేవ దాకా స్వామివారికి ఆలయోత్సవాలు, తర్వాత పౌర్ణమి అద్భుతమైనటువంటి గజరాజులతో కూడి ఇద్దరు గజరాజులు వస్తూ ఉంటే స్వామివారి గరుడోత్సవ పౌర్ణమి, ప్రతి పౌర్ణమికి గరుడ సేవగా స్వామివారు గరుడ పురాణమే ప్రమాణంగా, పురాణ పురుష గోవింద అంటారు. ఆ పురాణమే ప్రమాణంగా, పురాణాలే ఆయన ప్రమాణంగా, 4 వేదాలే ప్రమాణంగా, వేదాలే ఆయన, వేదాంతాలే ఆయన ప్రమాణంగా, ఉపనిషత్తులే ఆయన ప్రమాణంగా జరిగేటువంటి ఏకైక క్షేత్రము. ఇటువంటి కోటీశ్వర సంపన్నుడు వచ్చిన గోవింద అని చెప్పని భిక్షుక సంస్కృత గోవింద, శివకేశవమూర్తి గోవింద, బ్రహ్మాండ రూప గోవింద, శివకేశవమూర్తి గోవింద, వెంకట ప్లస్ ఈశ్వర వెంకటేశ్వర, విష్ణుస్య హృదయం శివ, శివస్య హృదయం విష్ణువు అని అభేద్య తత్వాన్ని దర్శించగలిగి గ్రహించగలిగి మానవ జీవితాన్ని నిత్య కళ్యాణంగా నిత్య జీవనాన్ని చేయగలిగినటువంటి అవకాశాన్ని బ్రహ్మాండ నాయకుడు ప్రతి ఒక్క మానవ దేహానికి ఇవ్వబడింది అని మహర్షుల ద్వారా, విఖనస మహర్షుల ద్వారా భక్త్యా భగవంతం నారాయణ మధ్య అర్చన ద్వారా సమస్తం అర్పణ బుద్ధితోటి నవవిధ భక్తి యోగాల్లో ఐదవదైనటువంటి అర్చనా మార్గం, పంచతత్వాల్లో పర వ్యూహ అర్చ విభవ అంతర్యామి తత్వంలో మధ్యలో ఉన్నటువంటి అర్చన ఎవరు ఏ దేహంలో, గృహంలో, ఆలయంలో సంకల్పం, చతుర్విధ పురుషార్థ స్పష్టత అవి మాత్రం చెప్పబడతాయి. కాబట్టి ఎవరికి ఏ దేవాలయంలో కానీ క్షేత్రాల్లో కానీ నిర్ధారణలు అయితే మాత్రం, స్పష్టతలు అయితే మాత్రం ఏ భక్తులకు కూడా కలగటం లేదు అనేటువంటిది నిర్వివాదాంశం. ఇది దీన్ని మా తాతగారు, మా నాన్నగారు మేము గ్రహించుకొని సంకల్పం స్పష్టత, దేవాలయ దర్శనం చేసిన సంకల్ప స్పష్టత జరుగుతుంది. ఒక శతాబ్ది కాలం మేము దేవాలయంలో అర్చక సేవల్ని మా నాన్నగారు మేము స్వచ్ఛంద సేవల్ని అన్ని నిర్వాహకత్వాన్ని పరమసేవగా చేశాము. దాదాపు మా నాన్నగారికి 1 కోటి, నాకు 1 కోటి రావాల్సి ఉంటుంది. అది భగవత్ కైంకర్యంగా సేవగా చేసాము. ఈ చేసినటువంటి సందర్భంలో గోత్రనామాలు 20 గోత్రనామాలు చెప్తున్నాను. చతుర్విధ పురుషార్థ స్థిత్యర్థం అంటే ఆ 4 వాళ్ళకి దాదాపు పెద్దవాళ్ళని చూసినప్పుడు దాదాపు నేను 40 ఏళ్ళ పాటు, 40 ఏళ్ళు నాకు 15 ఏళ్ల వయసులో 70 ఏళ్ల వాళ్ళని, 80 ఏళ్ల వాళ్ళని చూసాను, వాళ్ళ కొడుకుల్ని చూశాను, వాళ్ళ వాళ్ళ కొడుకుని చూశాను. 4 తరాలు నా 15వ ఏటి నుంచి చూస్తే తరాలు అయితే తరిగిపోతూ ఉన్నాయి కానీ అసత్యంతో తమస్సుతోటి మృతం అవుతూ ఉన్నాయి. కానీ వాళ్ళ గోత్రనామాలు ఎవరో 5% మంది దేవాలయానికి వచ్చి చెప్తున్నారు కానీ వాళ్ళ వాళ్ళ గృహాల్లో దేహాల్లో అర్ధకామాలతోటి దేహాలు గృహాలు పూర్ణమైపోతూ ఉన్నాయి. అసత్యం తమస్సు మృత్యుతోటే పూర్తవుతూ ఉన్నాయి అన్ని తరాలు. కారణం ఏంది అని అంటే ఆ స్పష్టత వాళ్ళకి కలగటం లేదు ఎవరికి. దాదాపు 40 సంవత్సరాలు చతుర్విధ పురుషార్థ స్థితి అంటే గోత్రామాలు, వాళ్ళ గోత్రామాలు వీళ్ళ గోత్రామాలు, టెంకాయి అర్చన 10 రూపాయలు 100 రూపాయలు, దేవుళ్ళ దీపారాధన ప్రసాదం అంటున్నారు కానీ ఆ దేవాలయం డెవలప్ కాలేదు అంటున్నారు. కానీ వాళ్ళ దేహంలో వాళ్ళ గృహంలో సంకల్ప స్పష్టత చతుర్విధ పురుషార్థ నిశ్చయం జరుగుతుందే చేసుకొని ఆ దేహాలు గృహాలు, దేహము గృహము వ్యవస్థ భూమాత పరమాత్మ 5 అంశాల పరంగా సంకల్ప స్పష్టత చతుర్విధ పురుషార్థ నిశ్చయం ఎవరికైనా కానీ దేహాల్లో గృహాల్లో నిశ్చయం చేసుకుని వాటి పరంగా సామాన్యంగా అయినా పరమ కర్తవ్యాల్ని అమలు చేస్తున్నారా అని అంటే లేదు అనేటువంటి నిర్ధారణ స్పష్టంగా జరిగిపోతూ ఉన్నది. ఈ జరిగిపోయేటువంటి క్రమంలో మా నాన్నగారు అనంత విశ్వాలు విశ్వ సేవా కేంద్రం అని విశ్వరూపార్చన, ఆయన విశ్వమంతా వ్యాపించి ఉన్నాడని చెప్పి దేవాలయం బయటకు వచ్చి విశ్వరూపార్చన దేవాలయం లోపల చేయటానికి లేదు, చేయలేవు, దాన్ని స్పష్టత వివరణ ఇవి ఇచ్చేదానికి ఆస్కారం లేదు. ఆ అర్చకత్వంలో చేశాం కానీ మేమైతే చేశాం కానీ అక్కడ ఎవరికైనా వివరణ ఇవ్వటానికి ఆస్కారం లేదు. ఎందుకంటే దేవాలయంలోకి ఎవరు రావటంలా, 5% మంది వచ్చేది. ఆ వచ్చిన వాళ్ళు కూడా 3 తరాలు తరిగిపోతూ ఉన్నాయి. ఈ తరిగిపోయడం ఏకైక శాశ్వత పరిష్కారం నాయన ఇది అని అంటూ 2011లో తిరుమల బ్రహ్మాండ నాయకుడిని ప్రమాణంగా తీసుకుంటూ, కాశీ విశ్వేశ్వరుని ప్రమాణంగా తీసుకుంటూ అనంత విశ్వాల విశ్వ సేవా కేంద్రం అఖండ మహాసంకల్పమే, అఖండ మహాసంకల్పాన్ని ఒక ఫౌండేషన్ లాగా సంకల్పము చతుర్విధ పురుషార్థ నిశ్చయము శ్వేతవరాహ కల్పం అనంతమైనటువంటి కాలం దేహాత్మ విచారణ అని పూరి జగన్నాథుడి దగ్గరికి 2023లో పోయి విశ్వచక్రం ఆవిష్కరించబడింది. ఆ విశ్వచక్రాన్ని కూడా ఋషి పంచమి రోజు విశ్వంలోకి ఆవిష్కరించుకున్నాము. ఆ విశ్వచక్రాన్ని ఎవరు విచారణ చేసుకున్నా దేహాత్మ విచారణ, పరమాత్మ తత్వ విచారణ, జీవిత సూత్ర నిర్ధారణ, శ్వేతవరాహకల్ప అనంతమైనటువంటి కాలం ప్రతినిత్యం వీక్షణగా గృహంలో 12 గంటల నుంచి 1 గంట వరకు వచ్చేటువంటి విశ్వ కళ్యాణంలో ఎవరు వీక్షణ చేసి శ్రవణ భక్తి మానవ దేహానికి నవరంధ్రాలు కలిగినటువంటి మానవ దేహానికి వశిష్ఠ మహర్షుల ద్వారా రామచంద్రమూర్తికి చెప్పబడినటువంటి నవవిధ భక్తి యోగాలు పరమకర్తవ్యం, పరమకర్తవ్యం దైవమానికం అని నవవిధ భక్తి యోగాల్ని రామచంద్రమూర్తి శబరిమాతకి వృద్ధాప్యంలో సన్యాస స్థితిలో ఉన్నటువంటి వార్ధక్యంలో ఉన్నటువంటి శబరిమాతకి, శబరిమాత ద్వారా సమస్త విశ్వానికి నవవిధ భక్తి యోగాల్ని అమలు చేసుకోను, అర్చన చేసుకోగలిగే 9 శ్రవణం. దీంట్లో శ్రవణ ప్రాధాన్యత, శ్రవణం వినటం, శ్రవణ నక్షత్రం స్వామి పుట్టాడు. అందుకని శ్రవణం, శ్రవణ భక్తిని వింటే దాన్ని గ్రహించుకోగలిగితే దాన్ని మననం చేసుకొని అర్థము, అంతరార్థము, పరమార్థము అనేటువంటి 3 స్థితులుగా అర్థము, అంతరార్థము, పరమార్థము, దీన్ని పరమ కర్తవ్యంగా అర్థాన్ని విని గురువులు, బ్రహ్మదేవుడే గురువు, విష్ణు భగవానుడే గురువు, శివ భగవానుడే గురువు అనే భావం చేసుకుని మనసులో, వాక్కులో, క్రియల ద్వారా మూడింటి ద్వారా గురువు దేహంలోనే ఉన్నాడు అనుకుని ఎవరు నిన్నటి వరకు జరిగినటువంటి కాలాన్ని తెలుసుకోలేకపోయాను, దురితక్షయ ద్వారా గతానికి సంబంధించినటువంటి దురితాలు క్షయం కావటానికి శ్రవణ మార్గాన్ని అమలు చేసుకుంటాను అని స్మరించుకుంటాను, కీర్తించుకుంటాను, నమస్కారం చేసుకుంటాను, అర్చన భావాన్ని స్వీకరిస్తాను, అర్పణ బుద్ధి కోసంగా వందనం చేసుకుంటాను, సఖ్యంగా పరమాత్మతోటి సఖ్యంగా ఉండి విని మాట్లాడతాను, సఖ్యంగా దాస్యం పరమాత్మకి, భూమాతకి, పరమాత్మకి నిరంతరం ప్రతినిత్యం దాస్యం చెప్పుకొని, స్వామి భూమాత మోస్తూ ఉన్నావు, ఇస్తూ ఉన్నావు, పరమాత్మ ద్వాదశాత్య స్వామి నిరంతర ప్రాణశక్తిని ఇస్తున్నావు అని దాస్య భక్తితోటి పరమ సేవకుడిని నేను చేసేవన్నీ కర్మలన్నీ కర్తవ్యాలుగా మలుచుకుంటూ సేవలుగా అందిస్తాను. దేహంలో ఈ సేవలు ఎక్కడ దాస్యం చేయాలి అని అంటే జన్మనిచ్చిన తల్లిదండ్రులే దైవ స్వరూపము, గురువులు, మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ, అభ్యాగతి దేవో భవ. తల్లి గురువు దైవం, తండ్రి గురువు దైవం, అఖండ మహాసంకల్పం గురువు దైవం. ఎందుకంటే బాల్యంలోనే గృహంలోనే సంకల్పం నిశ్చయం అయిపోయింది కదా, ఇంకెవరో ఏదో చెప్పాల్సిన అవసరం లేదు, సంకల్ప స్పష్టత ఏర్పడిపోయింది. దీన్ని సంకల్పం చెప్పుకుంటూ నిత్య సాధన, దేహానికి సంబంధించిన కర్తవ్యాలు అమలు చేయవలను అని వశిష్ఠ మహర్షుల దగ్గర నుంచి వ్యాస మహర్షుల దాకా సమస్త మహర్షులు అఖండ మహాసంకల్పాన్ని నిర్దేశించారు. ఇంకా కలియుగంలో ఎవరు ఏ గురువు చెప్పగలిగినా వాళ్ళు చెప్పేసి ఉన్నారు, ఇంకా చెప్పాల్సింది ఇంకేం లేదు, అమలు చేయాల్సిన ఈ దేహం ఎవరు, నేనెవరు, నువ్వెవరు, మీరెవరు, ఎవరెవరు, ఈ జగత్తు ఏంది, ఈ జగత్తుని నడుపుతున్నటువంటి పరమాత్మ తత్వం ఏంది, ఎప్పటి నుంచి ఉంది, ఎప్పటిదాకా ఉంటుంది, నిరంతరం ఏం చేస్తూ ఉంటుంది పరమాత్మ, ఏం చేస్తుంటాడు, అనేటువంటి ప్రశ్నలు, శిష్యత్వ ప్రశ్నలు, దేహానికి సంబంధించిన సందేహ ప్రశ్నలు అది ఎవరికి పట్టాల. గురువెవరు, దేవుడెవరు, గురువెవరు, దేవుడెవరు, ఈయన గొప్ప దేవుడు, ఆయన గొప్ప దేవుడు, ఈయన గురువు, ఆయన గురువు అని కలియుగంలో 5000 సంవత్సరాల నుంచి 4,32,000 సంవత్సరాల దాకా ఈ కుతర్కాలు చేసుకుంటూనే పోతారు. ఆ దేవుడు గొప్ప, ఈ దేవుడు గొప్ప, 100 సంవత్సరాలు మానవ దేహాలు పోతానే ఉన్నాయి. ఈ దేవుడు గొప్ప, ఆ దేవుడు గొప్ప, ఈ దేవుడు గొప్ప, ఈయన గురువు అని. వశిష్ఠ మహర్షులకి వ్యాస మహర్షులకి సమస్త వాంగ్మయాన్ని ఇచ్చేశారు. ఆ వాంగ్మయంలోనే ఎవరు మాట్లాడగలిగినా చెప్పగలిగినా. అందుకని గురువు అని అంటే ఒక దేహం కాదు, ఒక రూపం కాదు. ఆ రూపాలు ఆ దేహాలే అయితే వశిష్ఠ మహర్షులకి, సప్త మహర్షులకి, వ్యాస మహర్షికి వీధి వీధిన దేవాలయాలు కట్టాలి. అసలు మామూలు ఈ దేవాలయ దేవుడు ఉండే దేవాలయాలే నిర్వాహకత్వాలు లేక రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా దేవాలయాలు దివాలా అయిపోతుంది. దివాలా అంటే అక్కడ ఏకకాలార్చన నుంచి షట్కాలార్చన వరకు నిర్వాహకత్వాలు లేవు. నిన్న కూడా ఒక అల్లూరు గ్రామంలో ఒక 2 దేవాలయాలు కార్యనిర్వాహకత్వంలో అసలు దేవాలయానికి ఎవరు రావటం లేదా, ఆ డబ్బులు కూడా మాకు ఇవ్వటం లేదు అని వాళ్ళు బాధపడుతూ ఉన్నారు. ఆ పూజ చేసే అర్చక స్వాములు, ఆ రైతు ఆ భూముల్లో ఆ రైతు డబ్బులు ఇవ్వటం లేదంట, ఈయనేమో డబ్బులు. ఈ రకంగా దేవాలయాలు మళ్ళీ కొత్తగా కడుతూ ఉన్నారు, నిర్మాణాలు చేస్తున్నారు. అసలు ఆగమక సంకల్పాలు అక్కడ నిశ్చయం లేవు, జరుగుతూ ఉన్నాయి. సంవత్సరానికి ఒకసారి ఒక తిరునాళ్ళని చేస్తూ ఉన్నారు. దీంట్లో ఏ ప్రయోజనాలు, ఏ దేహాలు పొందగలరు? క్షేత్రాలు చూస్తే ఒక్కరోజు పోయేసి క్షేత్రాలకి స్వామి అని ఒక దండం పెట్టుకొని టెంకాయ కొట్టి దీపాలు చేసి డబ్బులు సమర్పించుకొని సంకల్ప స్పష్టత, చతుర్విధ పురుషార్థ నిశ్చయం ఈ రెండు కూడా జరగని స్థితిలోకి వచ్చేస్తూ ఉన్నాయి. సరే, అందుకని విశ్వరూపార్చనగా ఈ 9వ రోజు, రేపు 10వ రోజు మరొక వీక్షణలో 12 ద్వాదశార్చ ప్రమాణంగా, ద్వాదశ స్వయంభూ ద్వాదశ జ్యోతిర్లింగ ప్రమాణంగా 9వ రోజు వీక్షణగా రాగలము. ఒక్కసారి హరినామమే నాకు మిగిలే ధనము, హరినామమే నీకు మిగిలే ధనము, ఊహల కందని విలువైన ధనము, ఊహల కందని విలువైన ధనము, భార్యాపుత్రులు కోరని ధనము, భార్యాపుత్రులు కోరని ధనము, కోరిన గాని ఇచ్చే ధనము, కోరిన గాని ఇచ్చే ధనము, ఇహ పర సుఖములు ఇచ్చే ధనము, ఇహ పర సుఖములు ఇచ్చే ధనము హరినామమే నాకు మిగిలే ధనము. ఊహల కందని విలువైన ధనము, ఊహల కందని విలువైన ధనము, హరినామమే నాకు మిగిలే ధనము. హరి అంటే హా అనగానే గత జన్మకు సంబంధించినటువంటి దోషాలు దేహంలో ఉన్నటువంటివి పోతాయి. రి అనగానే పరమకర్తవ్యం ఆవిష్కృతం అవుతుంది, పరమకర్తవ్యం దైవమానికం. అందుకని ఎవరైనాను రాబోయేటువంటి పరాభవ నామ సంవత్సరంలో భూమాత నిరంతరం మోస్తుంది, ఇస్తుంది, ద్వాదశాదిత్య శక్తి నిరంతరం ప్రాణశక్తిని ఇస్తున్నాడు అనేటువంటి భావాన్ని ప్రతినిత్యం సాధన ద్వారా బాలుడి దగ్గర నుంచి బాల్యము, యవ్వనము, కౌమారము, వార్ధక్యం, గృహంలో ఈ 4 దశల వారు ఈ సాధన చేసుకుంటూ వస్తే పరాభవనామ సంవత్సరం నుంచి ఒక అఖండ మహాసంకల్పం విశ్వరూపార్చన ఆరంభమవుతుంది. ఆ మహాసంకల్పంలోకి ఎవరైనా రావచ్చు. వాళ్ళ గృహాల్లో సంకల్ప స్పష్టత, చతుర్విధ పురుషార్థ నిశ్చయము, దేహాత్మ విచారణ ఇవి సత్సంగంగా వారికి వ్యాప్తి చేసేందుకు ఆస్కారం పరాభవనామ సంవత్సరం నుంచి మొదలు పెడతాము. ఈలోగా నిరంతరం భూమాత మోస్తోంది, ఇస్తోంది, ప్రాణశక్తిని ప్రసాదిస్తున్నాడు. శ్వేత వరాహ కల్పేని భూమాతకి ఉదయం నిద్ర లేయంగానే దండం పెట్టుకుని నమస్కరించుకొని నవవిధ భక్తి యోగాల్లో నమస్కార భక్తి, శ్రవణ భక్తితోటి 9 భక్తి యోగాన్ని ఒకసారి స్మరించుకొని కర్తవ్యం అనుకుని వాళ్ళ విధుల్లోకి వాళ్ళు దేహంలో గృహంలో కర్తవ్యాలు అమలు చేసి బయటికి పోయి కర్తవ్యాల్ని విధియోగ కర్తవ్యాలు చేసుకొని భూమాతని పరమాత్మని గుర్తించుకుంటూ భోజనం చేసేటప్పుడు భూమాత ఇస్తుంది, పరమాత్మ ఇస్తుంది అని నమస్కారం చేసుకొని ఆహారం తీసుకుంటూ పడుకోబోయేటప్పుడు ఒక్కసారి, అంటే నిద్రలేగానే ఒకసారి, భోజనాదులు చేసేటప్పుడు రెండవసారి, మూడవసారి పడుకోబోయేటప్పుడు ఒక్కసారి ధన్యవాదాలు చెప్పుకుంటూ భూమాతకి పరమాత్మకి ఈ సాధనని ప్రతినిత్యం ఈ 3 నియమాల్ని అమలు చేసుకుంటూ వస్తే పరాభవనామ సంవత్సరం నుంచి ఆరంభం అయ్యేందుకు అవకాశం ఉంటుంది. సాయంత్రం లైవ్ వీడియోలో ప్రతినిత్యం లైవ్ వీడియో సాయంత్రం 8 గంటలకి చేయబడుతుంది. ఏదైనా ప్రశ్నలు ఉంటే సహేతుకమైన ప్రశ్నలకి జవాబులు కూడా చెప్పుకోగలము. దాన్ని ఆ సత్సంగాన్ని ఆ లైవ్ వీడియో ద్వారా రాబోయే రోజుల్లో కొనసాగిస్తాము. అనేక మందిలోకి వ్యాప్తిలోకి తీసుకుపోయేటువంటి సందర్భంలో సాయంత్రం 8 గంటలకి ఉంటుంది. ప్రతి ఆదివారం మధ్యాహ్నం 1 గంటకి లైవ్ వీడియోలో అనేక సందేహాల్ని నివృత్తి నిమిత్తమై లైవ్ వీడియో చేయబడుతుంది. గుర్తించగలరు. శుభం భూయాత్. ఓం తత్సత్.